తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ వాల్యూమ్ నాలుగు, బైబిల్ క్రమశిక్షణ, పాఠము ఎనిమిది, చేతితో చరిచికొట్టడంలో నియమాలు. నిరీక్షణ ఉన్నప్పుడే తమ పిల్లలకు క్రమశిక్షణ ఇవ్వాలని బైబిల్ తల్లిదండ్రులకు ఆజ్ఞాపిస్తోంది. ఈ పాఠంలోని నియమాలు మీ ఇంటిలో క్రమశిక్షణలో ఈ సవాలుతో కూడిన భాగాన్ని అర్థం చేసుకోవడంలో మీకు సహాయపడతాయి. సామెతలు పంతొమ్మిది పద్దెనిమిదవ వచనం. ఈ సామెత తల్లిదండ్రుల నిష్క్రియాత్మకతను వ్యతిరేకంగా ఉన్న హెచ్చరిక కూడా. తప్పిదానికి పాల్పడిన పిల్లవాడిని సరైన పర్యవసానంగా శిక్షించాలి, క్రమశిక్షణ చేయబడాలి మరియు అవసరమైనప్పుడు శిక్షించాలి. ప్రారంభ సంవత్సరాలలో ఇంకా ఆశ ఉన్నప్పుడే అవసరమైన క్రమశిక్షణను నిర్లక్ష్యం చేయటం తరువాత జీవితంలో చట్టం ప్రకారం మరణ శిక్షకు కూడా దోహదం చేస్తుంది. నియమం ఒకటి, ముందుగా ప్రణాళిక చేయండి. చేతితో చరిచి కొట్టడంతో సరిదిద్దబడే వాటిని ముందుగానే ఎంచుకోండి. సామెతలు ఆరవ అధ్యాయము పదహారు నుండి పంతొమ్మిదవ వచనం చూడండి. ప్రభువు అసహ్యించుకుంటాడు. చాలామంది తల్లిదండ్రులు దిద్దుబాటు పర్యవసానంగా కాకుండా నేరుగా శిక్షకు వెళతారు. అయితే అది పనిచేయదు. ముందుగా నిర్ణయించిన దిద్దుబాటు పర్యవసానానికి వెళ్ళండి మరియు వారు పర్యవసానాన్ని తిరుగుబాటు నిరాకరిస్తే శిక్షకు వెళ్ళండి. భావోద్వేగాల ద్వారా పాలించబడకుండా ఉండడానికి ఈ రకమైన శిక్ష ఎలా, ఎప్పుడు మరియు దేనికి జారీ చేయబడుతుందో నిర్ణయించండి. నియమం రెండు, ప్రేమలో చేయండి. ప్రేమలో మాత్రమే కొట్టండి. కోపంతో లేదా మీ సొంత భావోద్వేగాలను మీరు నియంత్రించుకోనప్పుడు ఎప్పుడూ కొట్టకండి. శిక్ష ప్రభావవంతంగా ఉండాలంటే అది ప్రేమ సంబంధమైన సందర్భంలో చేయాలి. అంటే కోపం లేదా అరుపులు లేకుండా మీ సొంత భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం. మీరు చేయు కార్యములన్నీయు ప్రేమతో చేయుడి. ఒకటవ కొరింథీ పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నియమం మూడు, దీనిని వెంటనే చేయండి. ధిక్కరణ చర్య తర్వాత వీలైనంత త్వరగా మీ బిడ్డను కొట్టండి. తదుపరిసారి వెంటనే శిక్షను అంగీకరించేలా మీ పిల్లలను ప్రేరేపించడానికి ఇది ఒక అవకాశం. కొన్ని పరిస్థితులలో బహిరంగములో లేదా స్నేహితుడిని సందర్శించడం సాధ్యం కాకపోతే మీరు చేతితో చరిచి కొట్టడం వరకు పిల్లవాడిని మీ పక్కనే కూర్చోబెట్టాలి. వారు ధిక్కరిస్తూనే ఉంటే దాన్ని నిర్వచించడానికి మీరు వారిని ఇంటికి తీసుకువెళ్లాల్సి రావచ్చు. ఎంత తొందరగా అయితే అంత మేలు. నియమం నాలుగు, గోప్యత కోసం చూడండి. సహోదరులు మరియు సహోదరీలు, ఇతర పెద్దలు మరియు బహిరంగ ప్రదేశాలకు దూరంగా మీ బిడ్డను ఏకాంతముగా చేతితో చరిచి కొట్టండి. మీరు సంగమునకు వస్తున్నప్పుడు వేగంగా కారు నడుపుతున్నందుకు పోలీసుల చేత లాగబడడం గురించి ఆలోచించండి. మీరు రోడ్డు పక్కన ఉన్నారు మరియు మీకు తెలిసిన ప్రతి ఒక్కరూ సంగమునకు వెళ్లేందుకు పోవుచున్నారు. మీరు బహుశా మీ ముఖాన్ని దాచుకోవాలనుకుంటున్నారు, ఆలోచిస్తూ, అధికారి గారు త్వరగా రండి, దయచేసి త్వరగా రండి, ఎవరైనా నన్ను చూడొచ్చు. పెద్దవాళ్ళమైన మాకు ఇబ్బందికరంగా ఉంది. ఇది మన పిల్లలకు తక్కువ ఇబ్బందికరముగా ఉందని మీరు అనుకుంటున్నారా? మీరింట్లో ఉన్నప్పుడు, స్నేహితులను సందర్శించినప్పుడు లేదా బహిరంగ ఏర్పాటులో ఉన్నప్పుడు ఈ రకమైన క్రమశిక్షణ కోసం ఎక్కడో ఏకాంతముగా కనుగొనండి. మన సమాజంలో చాలామంది చేతితో చరిచి కొట్టడం చట్టవిరుద్ధమని నమ్ముతారు. లేదా మీరు చేతిని చరిచి కొట్టడం చట్ట విరుద్ధమైన దేశంలో నివసించవచ్చు. అలా అయితే మీరు మీ పిల్లలను లొంగదీసుకోవడానికి ఎలా ప్రేరేపించాలో మీరు నిర్ణయించుకోవాలి. ప్రత్యామ్నాయ శిక్షల కోసం పాఠం ముగింపు చూడండి. మీ పిల్లలను సరిగ్గా చేతితో చరిచి కొట్టడం ఇప్పటికీ చాలా దేశాలలో చట్టబద్ధమైనప్పటికీ బహిరంగంగా చేయడం ద్వారా మీ ఇంటికి ముఖాముఖి సమావేశం కోసం సామాజిక సేవలను తీసుకురావచ్చు. వారు మీ పిల్లలను మీ ఇంటి నుండి తీసుకుని వెళ్ళిపోవడానికి కూడా ప్రయత్నించవచ్చు. ఈ కారణంగా పిల్లలలో ఒకరిని తీసుకుని వెళ్ళిపోయిన ఇలాంటి అభియోగములు ఉన్నప్పుడు నేను పనిచేశాను. కొన్ని అభియోగములలో కొన్ని నెలల పాటు న్యాయస్థానములో విచారణ సాగింది. చేతితో చరిమి కొట్టడం సరిగ్గా జరిగి ఉంటే న్యాయమూర్తి సలహా కేటాయించి పిల్లవాడిని ఇంటికి తిరిగి ఇచ్చేవారు. ఈ విధమైన శిక్షను ఉపయోగించినప్పుడు మీరు తప్పనిసరిగా తెలివైన వారిగా ఉండాలి. నియమం ఐదు, గౌరవం చూపించు. పిల్లలను అగౌరవపరిచే విధంగా ఎప్పుడూ కొట్టకండి. వారి ప్రవర్తనపై మీ భావోద్వేగము కరిగిపోవు సమయంలో వారిని మాటలతో కొట్టడం కూడా ఇందులో ఉంటుంది. కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలను చేతితో చరిమి కొట్టడానికి వారి ప్యాంటును క్రిందికి లాగేలా చేస్తారు. ఇది పిల్లల పట్ల అగౌరవంగా ఉంటుంది మరియు అలా చేయకూడదు. చేతితో చరిమి కొట్టడానికి సరైన స్థలం పిరుదుల మీద, క్రొవ్వు ప్రాంతం. మీరు ఆ ప్రాంతంలోనే కొట్టినట్లయితే చట్టపరమైన అధికారుల విషయంలో కూడా సురక్షితమైన స్థితిలో ఉంటారు. మీరు ఆ ప్రాంతం కాకుండా దాటి వెళ్ళి కొట్టినట్లయితే మీరు కొన్ని గీతలు దాటుచున్నారు. నియమం ఆరు, సరైన మొత్తాన్ని ఉపయోగించండి. నొప్పి యొక్క ప్రభావాన్ని ఊహిస్తూ ఆ మేరకు దెబ్బను ఉపయోగించండి. అవసరానికి మించి ఎప్పుడూ కొట్టకండి. వారు ఎన్ని దెబ్బలను పొందుతారో ముందుగానే నిర్ణయించండి. అది బాధించలేదు అని వారు చెబితే ఆందోళన చెందకండి లేదా ఆశ్చర్యపోకండి. లక్ష్యం వారిని ఏడిపించడం కాదు. వారు తిరుగుబాటు చేసినప్పుడు మరియు దిద్దుబాటు పర్యవసానాన్ని తిరస్కరించినప్పుడు వారిని ప్రేరేపించడానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేయడమే. మీ పిల్లవాడు అది బాధించటలేదు అని ప్రతిస్పందిస్తే వారికి మరొక చేతి డబ్బు కావాలా అని అడగడం ద్వారా ప్రశాంతంగా ప్రతిస్పందించండి మరియు వారికి సమాధానం ఇవ్వడానికి ఐదు సెకండ్ల సమయం ఉందని చెప్పండి. వారు వద్దు అని చెబితే చరచి కొట్టడం పనిచేస్తుంది. వారు అవును అని చెబితే అగౌరవంగా ముఖం పెట్టండి లేదా అసందర్భంగా సమాధానం ఇచ్చినట్లయితే వారు ఇంకా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు మరియు అటువంటి సమయంలో వారికి మరొక చేతితో చరుస్తూ దెబ్బ అవసరం. మీరు ఈ ప్రశ్నను మొదటిసారి అడిగినప్పుడు వారు సాధారణంగా ఏమి అనరు. మరొక చేతి దెబ్బ అనుసరించడం వల్ల సాధారణంగా సమస్య ముగుస్తుంది. తదుపరిసారి ఆ దృఢ సంకల్పం ఉన్న పిల్లవాడు చెప్పే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తాడు. నియమం ఏడు, స్థిరంగా ఉండండి. చేతితో చరచి కొట్టడం విషయంలో స్థిరత్వం కీలకం. మీరు చేతితో చరచి కొట్టబోతున్నారని చెప్పినట్లయితే అప్పుడు తప్పకుండా దానిని అనుసరించండి. వారిని కొట్టుతున్న ప్రతిసారి వారు ఆ శిక్షను ఎందుకు పొందుతున్నారో అర్థం చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. నియమం ఎనిమిది, ఒక వివరణను అందించండి. చేతితో చరచి కొట్టడానికి ముందు శిక్ష ఎందుకు జరుగుతుందో వివరించడానికి మీ పిల్లలతో దృఢమైన ప్రేమపూర్వకమైన స్వరంతో మాట్లాడండి. నువ్వు కుర్చీలో కూర్చోవడానికి నిరాకరిస్తున్నందున నేను నిన్ను కొట్టాను. నీవు కుర్చీలో కూర్చుని దిద్దుబాటు పర్యవసనాన్ని అంగీకరిస్తే నీవు ఒక చేతితో చరచి కొట్టడంలోని శిక్షను అనుభవించవలసిన అవసరం లేదు. చేతితో చరచి కొట్టిన తరువాత వారికి మీరు ఆ విధంగా ఎందుకు చేశారో తిరిగి ప్రేమగా వివరించండి.
అవసరమైతే పిల్లవాడు శాంతించే వరకు వేచి ఉండండి. నియమం పది చూడండి. నియమం తొమ్మిది సరైన కారణం. చిన్నపిల్లల ప్రవర్తన లేదా గందరగోళం చేస్తున్న కారణంగా పిల్లలను తరచూ కొట్టకండి. దిద్దుబాటు పర్యవసనాన్ని అంగీకరించడానికి పిల్లవాడు ఇష్టపడనప్పుడు ఉద్దేశపూర్వకంగా ధిక్కరించినందుకు వారిని చేతితో చరిచి కొట్టండి. నాకు ఎనిమిదేళ్ల వయసులో చాక్లెట్ పాలు అంటే చాలా ఇష్టం. నా తల్లిదండ్రులు కొత్త తివాచీ వేసిన ఒకరోజు తరువాత నేను చాక్లెట్ పాలను తయారు చేస్తున్నాను మరియు సరికొత్త తివాచీపై చాక్లెట్ల పౌడర్ను కింద పడవేశాను. చిన్నప్పుడు నేను దుమ్మును శుభ్రపరిచే యంత్రాన్ని ఉపయోగించాలని నాకు తెలియదు. నేను బదులుగా తడిగుడ్డను ఉపయోగించాను. ఎంత రుద్దినా గీరినా మరక పెద్దదై నల్లగా అవుతుంది. అదో చిన్నపిల్లల స్వభావానికి ఒక ఉదాహరణ, ఒక ప్రమాదం. మీ పదేళ్ల పిల్లాడు మీ పనిముట్ల వద్దకు వెళ్ళడం మీరు కనుగొన్నప్పుడు వాటిని వారు వర్షం సమయంలో వాటిని బయట వదిలివేయడం, అప్పుడు అవి తుప్పు పట్టినట్లు మీరు కనుగొన్నప్పుడు మీరు దీనికి ఎక్కువ విలువ ఇస్తారో మీ బిడ్డక లేక పనిముట్లక పరిగణించండి. నీవు ఆ చిన్న బిడ్డతో ఇది చాలా పేలవమైన ఎంపిక, ఇదిగో నీ దిద్దుబాటు పరిణామం అని చెబుతారు. మన హృదయాలను ఎలా బహిర్గతం చేయాలో మరియు నిజముగా మన విలువ ఏమిటో ఎలా పరీక్షించాలో దేవునికి తెలుసు. మరియు మీరు దానిని చెదరగొట్టినప్పుడు మిమ్మల్ని క్షమించమని మీ బిడ్డను అడగండి. నియమం పది, మీ ప్రేమను ధృవీకరించండి. శిక్షించిన తరువాత మీ ప్రేమను ధృవీకరించండి. కౌగలింతలు బాగుంటాయి, అయితే వారు కౌగులించుకొనబడాలని కోరుకొనిన ఎడల మాత్రమే. మీ బిడ్డకు సౌకర్యంగా ఉండే విధంగా బాహటముగా మరియు ప్రేమపూర్వక వాత్సల్యమును చూపించడానికి సిద్ధంగా ఉండండి. మరియు ప్రతి బిడ్డ భిన్నంగా ఉంటాడని గుర్తుంచుకోండి. అతడు శిక్షించబడిన తరువాత లేదా ఒక దిద్దుబాటు పర్యవసానం ఇవ్వబడినా కూడా. నిక్ కోరుకున్న చివరి విషయం కౌగిలించుకొనబడడం. అతడు దాదాపు ముప్పై నిమిషాలు వేచి ఉండి ఆపై నా వీపు పైకి దూకి కుస్తీ చేయాలనుకునేవాడు. అయితే జస్టిన్ మరియు కేటీ వెంటనే ఒక కౌగిలింతను కోరుకున్నారు. వెంటనే మా ప్రేమకు భరోసా ఇవ్వబడడానికి. ప్రతి బిడ్డ భిన్నంగా ఉంటాడు. ఒకరికి ఆప్యాయత అక్కర్లేకపోతే దానిని వారిపైకి నెట్టవద్దు. ప్రతి బిడ్డను ప్రేమించబడిన అనుభూతిని కలిగించేది మరియు తల్లిదండ్రుల పిల్లల సంబంధాన్ని ఏది బలోపేతం చేస్తుందో తెలుసుకోవడానికి ప్రతి బిడ్డను అధ్యయనం చేయండి.
సమస్యలతో వ్యవహరించడం. తారుమారు చేయడం. మీ బిడ్డను తారుమారు చేయడానికి అనుమతించవద్దు. పిల్లలు వారిని మీరు ప్రేమించడం లేదని నిందించడం ద్వారా లేదా విపరీతంగా క్షమాపణలు చెప్పడం ద్వారా వారు పొందవలసిన చేతి చరుపు దెబ్బను తప్పించడానికి ప్రయత్నిస్తారు. అయితే వారు దిద్దుబాటు పర్యవసానానికి సరిగ్గా స్పందించకపోతే మీరు వెంటనే శిక్షను అనుసరించాలి. తాత్కాలికంగా ఆధిపత్య పోరును సృష్టించనివ్వదు. విపరీతమైన ఏడుపు. చరిచి కొట్టినప్పుడు లేదా చరచి కొట్టిన తర్వాత సమయంలో ఎక్కువగా ఏడవడం, కేకలు వేయడం లేదా అరవడం వంటివి తప్పనిసరిగా నిర్వహించబడవలెను. మీ పిల్లవాడిని చంపుతున్నట్లు అరుస్తుంటే మీరు ఏం చేస్తారు? ఈ ప్రవర్తన వారిని చరిచి కొట్టిన కొంత సమయం వరకు వారి గదిలో ఉంచడానికి కారణమవుతుంది. వివరించడం ద్వారా ఆ చక్రాన్ని విచ్ఛిన్నం చేయండి. అవసరమైతే కాలసూచికను ఉపయోగించండి. వారు అరవడం ఆపివేసినప్పుడు కాలసూచిక ప్రారంభమవుతుంది వారికి తెలియచేయండి. కాలసూచిక ఆగిపోక ముందే గది నుండి బయటకు రావడం మరొక చేతి చరుపుకు కారణమవుతుందని కూడా పేర్కొనండి. మీరు ప్రశాంతంగా మరియు స్థిరంగా ఉండబోతున్నారని వారు గుర్తించిన తర్వాత వారు ఈ చిన్నపిల్లల ప్రవర్తనను విచ్ఛిన్నం చేయడం ప్రారంభిస్తారు. చెయ్యి లేక తెడ్డు. చేతితో కొట్టడం నుండి మిమ్మలను మీరు వేరు చేయడానికి మీ చేతిని ఉపయోగించకూడదని ప్రాపంచిక మనస్తత్వ శాస్త్రం చాలా సంవత్సరాలుగా బోధించినది. అయితే మీరు మీ బిడ్డను ఒక వస్తువుతో చరచి కొట్టినప్పుడు దానిని ఎవరు ఊపుతున్నారో వారికి తెలియదని మీరు అనుకుంటున్నారా? నీ చేతిని ఉపయోగించాలని నాకు గట్టి నమ్మకం. దేవుడు దిద్దుబాటు కర్ర సామెతలు ఇరవై రెండవ అధ్యాయము పదిహేనవ వచనం గురించి మాట్లాడినప్పుడు ఆయన కొలత సాధనం మరియు అధికారం గురించి మాట్లాడుతున్నాడు. మీరు ఎంత గట్టిగా కొట్టారో మీ చేతి పూర్తి నియంత్రణను ఇస్తుంది. మీరు చరిచి కొట్టిన ప్రాంతాన్ని మరింత సమర్థవంతంగా నియంత్రించవచ్చు. వారి ముఖాన్ని రుద్దడం, పట్టుకోవడం, కన్నీళ్లు తుడుచుకోవడం, తినిపించడం, ప్రేమ చూపడం, అదే చేయి వారికి అవసరమైనప్పుడు సరిదిద్దడం. మీరు ఒక వస్తువును ఉపయోగించాలని ప్రణాళిక చేస్తే చదునైన తెడ్డును తీసుకోండి. మీరు ఒక చెంచాను ఉపయోగించి మరియు చాలా క్రిందకి కొట్టిన ఎడల మీరు గాయాన్ని వదిలి దుర్వినియోగ ఆరోపణలకు తలుపు తెరవవచ్చు. నేను చాలామంది పిల్లలకు సలహా ఇచ్చాను మరియు తల్లిదండ్రులు చరిచి కొట్టడానికి వస్తువును ఉపయోగించినప్పుడు వారు ఎలా భావించారో విన్నాను.
చరిచి కొట్టడం వారిని బాధించలేదు. అయితే వారి తల్లిదండ్రులు ఉపయోగించే వస్తువు. నా అనుభవం ఏమిటంటే చరిచి కొట్టడానికి మీ చెయ్యి ఉత్తమ సాధనం. దేవుడు మనకు ఉదాహరణగా నిలిచాడు. ఒకటవ సమూయేలు ఐదవ అధ్యాయము ఆరవ వచనం, తొమ్మిదవ వచనం, పదకొండవ వచనం, ఏడవ అధ్యాయము పదమూడవ వచనం, ఒకటవ సమూయేలు పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనం, రెండవ దినవృత్తాంతములు ముప్పైవ అధ్యాయము పన్నెండవ వచనం, యోబు పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. మనలను ఆశీర్వదించే హస్తమే మనకు అవసరమైనప్పుడు మనలను కూడా ప్రేరేపిస్తుంది. అవసరమైనప్పుడు మనలను క్రమశిక్షణలో పెట్టడానికి దేవుడు తన ప్రేమతో ఎల్లప్పుడూ ఉంటాడు. ఆయన అన్ని శిక్షణలను స్వయంగా నిర్వహిస్తాడు. అయితే మన ఇళ్లలో అలా కాదు. నాన్నగారు శిక్షణ ఏర్పాటు చేయడానికి మరియు ఇంటిలో దిద్దుబాటు పరిణామాలు మరియు శిక్షను జారీ చేయడానికి మీరు ప్రాథమికంగా బాధ్యత వహించాలి. అయితే నాన్న మరియు అమ్మ ఇద్దరూ ఒక జట్టు అని మరియు కలిసి పనిచేయాలని గుర్తుంచుకోండి. నాన్న ఇంట్లో లేనప్పుడు, తండ్రి ఇంట్లో లేనప్పుడు మరియు పిల్లలకు క్రమశిక్షణ అవసరమయ్యే సాధారణ రోజులో ఏమి జరుగుతుంది? ఈ బొమ్మలు తీయడానికి నాకు సహాయం చేయండి. లేదు, నాకక్కరలేదు. నాన్న ఏర్పాటు చేసిన నియమాలలో ఇది ఒకటి. మీరు సహాయం చేయకపోతే బొమ్మను తీసుకొని రెండు రోజులు దూరంగా ఉంచుతారు. పెళ్ళైన తల్లులు నాన్నపై ఆధారపడతారు. మనము నాన్న నియమాలు పాటిస్తున్నాం. అతని రక్షిత అధికారంపై ఆధారపడండి. భార్యగా మీ గొప్ప సహచర్య అవసరం, ప్రేమతో కూడిన భద్రత. కాబట్టి మీ భర్త మిమ్మలను రక్షించనివ్వండి. ఒక నియమం ఎందుకు ఉంది లేదా ఎందుకు దిద్దుబాటు పర్యవసానంగా ఇవ్వబడింది అనే దాని గురించి మీ పిల్లలతో వాదించకండి. నాన్న మరియు నేను చేయాలనుకున్నది ఇదే, ఆయన కోరికలు ఇవే అని చెప్పండి. ప్రత్యామ్నాయ శిక్షలు. పద్దెనిమిది నెలల నుండి ఐదు సంవత్సరాల పిల్లలకు పిల్లవాడిని ఆట స్థలము లేదా పడక గదిలో కొంత సమయం పాటు లేదా వారు సమయం ముగిసే వరకు దిద్దుబాటు పర్యవసానంగా అంగీకరించే వరకు ఉంచండి. పిల్లల దిద్దుబాటు పర్యవసానాన్ని అంగీకరించే వరకు జాగ్రత్తగా అయితే దృఢంగా మీ ఒడిలో పెట్టుకోండి. పిల్లలు ఎలాంటి శారీరక అవరోధాలు లేకుండా తమంతట తామే కూర్చున్న తర్వాత సమయం ముగించడం ప్రారంభించండి.